ఖమ్మం విజయనగర్ కాలనీ సాయి గణేష్ టవర్స్ లో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తీరొక్క పూలతో, రంగురంగులతో చూడముచ్చటగా బతుకమ్మలను పేర్చి, నైవేద్యాలు, ప్రసాదాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలందరినీ చల్లగా ఆరోగ్యంగా చూడాలి అని, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలి అని ఈ సందర్భంగా అమ్మవారిని వేడుకున్నారు. అనంతరం అపార్ట్మెంట్ మహిళలు, చిన్నారులు తమ ఆటపాటలతో, కోలాట నృత్యాలతో సందడి చేశారు. ప్రసాదాలు పంపిణీ చేశారు. కార్యక్రమాన్ని అపార్ట్మెంట్ మహిళా కమిటీ ప్రతినిధులు రాయపూడి రాగవేణి, చావా రజని, గోపు రాజేశ్వరి, శ్వేతా, వసుమతి, జ్యోతి, భారతి, విజయ, త్రివేణి, రజిత, మారబోయిన శ్రీదేవి, వరలక్ష్మి, శ్రీలత, రాణి, సాయి, శ్రీదేవి తదితరులు పర్యవేక్షించారు. అపార్ట్మెంట్ సంక్షేమ సంఘం బాధ్యులు జనార్దన్, కృష్ణయ్య, ఇతర సభ్యుల సహకారం అందించారు.
కూడా కోలాటంలో కానీ ఈ ఏర్పాట్లలో కానీ చాలా చక్కగా బతుకమ్మ పేర్చడం విషయంలో కానీ అందరూ కూడా చాలా చక్కగా సహకరించారు. తర్వాత ఐదో రోజున మరియు సద్దుల బతుకమ్మ రోజు కూడా మేము బతుకమ్మను ఆడదలుచుకున్నాము. ఆ 2 రోజులు కూడా సహకరిస్తారని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మా సాయి గణేష్ కమిటీ వాళ్ళకి అందరికీ మా కృతజ్ఞతలు. మేము ఇది రెండోసారి బతుకమ్మ ఆడుతున్నాము. ఇది ఇకపై కొనసాగాలని మేము కోరుకుంటున్నాము. మేము దాదాపు ఒక 10 రోజుల నుంచి బాగా ప్రాక్టీస్ చేస్తున్నాము. ఆ పక్కన అపార్ట్మెంట్ వాళ్ళు, మిగతా ఫ్రెండ్స్ అందరూ వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసి మేము పాటలు బాగా ఆడటానికి చాలా సహకరించారు. అందరికీ మేము రుణపడి ఉంటాము. అందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. మా సాయి గణేష్.
ఆడవాళ్ళందరినీ మంచిగా ఉత్తేజపరిచి అన్నిటిలో ముందుండాలని మహిళా కమిటీని ఈసారి ఏర్పాటు చేసి మమ్మల్ని ముందుకు పంపడం జరిగింది. దేవుడి దయ వల్ల అంతా బాగా సాగింది.
నెమలికి పింఛము అందం, సెలిమకు ఊటలు అందం, సలికిలి కౌగిలి అందం, దందన దన దనారే. నిదురకు పసితనమందం, నీళ్లకు నురగలు అందం, తూర్పున పొద్దందం, దందన దన దనారే. కమ్మని కలలే నన్ను గిలిగింతలు పెడుతుంటే, మనసే హాయిని గొలిపే మాటల భారీ పాటల. ధన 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 ధనారే. ధన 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 ధన.
తెలంగాణ పుట్టివోయ్ నువ్వు ఎర్రగిరి పత్తి పాల వెన్నెల నేలలో పారబోసినట్టు పూసెనే పునుగు పూల తోటలో పత్తి పసుపు గుమ్ములో పసుపు తీసి వచ్చిన పువ్వుల దీపావళి బతుకమ్మ రాకతో వాకిలి మురిసెనే కాకతో ప్రతిలోగిలి తలల మీద ఊయలూగి ఆటాడుకోవే అని